Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. కొండాపురం మండలం గానుగపెంట పంచాయతీ పరిధిలోని ఆదిమూర్తిపురం గ్రామం నందు ఉదయగిరి శాసనసభ్యులు కాకర్ల సురేష్ ఆదేశాల మేరకు ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న ఇంటింటా చెత్త సేకరణ గురించి మండల ఎంపీడీఓ ఆదినారాయణ ఆధ్వర్యంలో ప్రజలు అవగాహన కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమం ప్రజా ప్రతినిధులు జాగర్లమూడి శ్రీనివాసరావు సమక్షంలో ప్రజలకు అవగాహన కల్పించారు. గ్రామ పంచాయతీలో ప్రతి ఇంటికి వెళ్లి గ్రామస్తులకు పొడి చెత్త, తడి చెత్త ఎలా వేరువేరుగా వేయాలో వాళ్లకు అవగాహన కల్పించారు. రోజు ఉదయాన్నే గ్రామంలో పారిశుద్ధ్య కార్మికులు రిక్షా, సైకిల్ ద్వారా చెత్తను సేకరిస్తారని, వారు వచ్చే సమయంలో ప్రతి ఇంట్లో వారు ఆ చెత్తను ఆ బండిలో వేయాలని వారిని కోరారు. ఈ కార్యక్రమంలో పంచాయతీ కార్యదర్శి రవీంద్ర, టీడీపీ నాయకులు ఐతా వెంకటేశ్వర్లు, పాటిబండ్ల వేణు, ఇంకా గ్రామ ప్రజలు, సచివాలయం సిబ్బంది, గ్రీన్ అంబాసిడర్ గురవయ్య పాల్గొన్నారు.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 086262451.